Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎందుకు? యా, ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియో ఏంటి ఇంత ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారా? ఎస్, ఆబ్వియస్లీ ఇంపార్టెంటే. ఎందుకు అని అంటే వీర్యంతో ఇంత అందమా, వావ్! మరి ఇంకెందుకు ఆలస్యం, అబ్బాయిలు వీర్యం ఏంటి, అమ్మాయిలు ఏంటో ఆలోచించేస్తున్నారు. ఎలా మరి వీర్యం ఎలా దొరుకుతుంది, ఎలా, ఎక్కడ, ఏం చేయాలి, ఇంత అందాన్ని ఎలా సొంతం చేసుకోవాలి, వావ్ అని చెప్పేసి అని. ఆగండి ఆగండి, అబ్బాయిలు అప్పుడే వాళ్ళకి టెన్షన్ మొదలైపోయి ఉంటుంది. బాబ్రే, ఏంటి వీర్యాన్ని కూడా వదలట్లేదా వీళ్ళు, అమ్మో ఇలా అయితే కష్టమే కదా అని చెప్పేసి అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అమ్మాయిలేమో ఏంటి వీర్యమా అని కూడా అనుకోవచ్చు కొంతమంది. ఎస్, ఇవన్నిటికీ చెక్ పెట్టడానికి ఏంటి అని అంటే, ఎస్ నిజమేనండి, వీర్యంతోనే ఇంత అందం సొంతం అవబోతుందన్నమాట. ఇప్పుడు చాలా దగ్గర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఈ వీర్యాన్ని యూజ్ చేయడం అనేది. ఎలా ఏంటి, ఇంతకీ ఎవరి వీర్యం ఏంటి అసలు అనుకుంటున్నారు కదా. యా, ఇంతకీ ఎవరి వీర్యం ఏంటి అని చెప్పేసి మీకు అందరికీ కూడా చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా. ఎస్, ఎవరి వీర్యం అని అంటే ఇదొక చేపల వీర్యం అనమాట. చేపల యొక్క వీర్యంతోనంట పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ని యూజ్ చేసుకొని మంచిగా గ్లోయింగ్గా స్కిన్ అసలు ఇంకా ఎంత అందాన్ని సొంతం చేసుకుంటున్నారంటే, ఇది ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. ఈ చేపల వీర్యం అంటే అన్ని చేపలు అలానేం కాదు, కొన్ని ఉంటాయి కదా, సాల్మన్ ఫిష్ అని చెప్పి ఇలా కొన్ని రేర్ ఫిషెస్ నుంచి తీసిన వీర్యాన్ని సేకరించి దాంతో బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా దీంతో చేసి ఏంటంటే ఫేషియల్స్ వాటిని యూజ్ చేయడం వల్ల ఇంకా అసలు అమ్మాయిల అందానికి అంతు లేకుండా ఉందన్నమాట. అఫ్కోర్స్ అమ్మాయిలనే కాదు, అబ్బాయిలు అందరూ, సెలబ్రిటీస్ అందరూ కూడా. ఇది ఎక్కువగా ఎక్కడ ఉంటుంది ఏంటి అని అంటే ఆల్రెడీ దక్షిణాఫ్రికాలో అయితే స్టార్ట్ అయిందంటండి ఇది. దక్షిణాఫ్రికాలో. యా, ఇది ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి అని చెప్పేసి మీ అందరికీ డౌట్ ఉంటుంది కదా. ఇదైతే దక్షిణాఫ్రికాలో స్టార్ట్ అయిందంట. సో మరి ఇంకెందుకు, ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నారు ఆబ్వియస్లీ, కానీ ఫస్ట్ ఈ వీర్యాన్ని యూజ్ చేసింది అయితే మాత్రం చేపల వీర్యాన్ని యూజ్ చేసి ఫేషియల్స్ ఇవన్నీ అమ్మాయిల అందాన్ని మరింత అందంగా పెంచేసేటట్టు చేసే వీర్యాన్ని ఇంకేంటి అసలు ఇంకెవరు వదిలిపెట్టరేమో మరి. బట్ ఇది టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఇది ఉంటుంది, అందరికీ తెలిసిందే. యా, అందుకని సెలబ్రిటీల వరకు మాత్రమే పరిమితం అయింది. బట్ చెప్పలేము, ఇప్పుడు అందానికి ఎవ్వరు కూడా అతీతులు కాదు, ఎవ్వరూ తగ్గట్లేదు. సో అందం కోసం ఏది చేయడానికైనా రెడీ అయిపోతున్నారు కాబట్టి మేబీ ఇది కూడా యూజ్ చేసుకుంటారు, మీకు యూస్ అవుతుంది అని చెప్పేసి అని అయితే నేనైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Yes, small cute and sweet video అనమాట. నచ్చితే డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఓకే, యా, ఓకే. సో మరి ఇంత అందాన్ని సొంతం చేసుకోవాలి అని అంటే మీరు కూడా ఆ వీర్యాన్ని యూటిలైజ్ చేసి, ఆల్రెడీ మీకు ఎవరికైనా ఈ విషయం తెలుసుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, ఏమైనా సరే నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అక్కడ ఏంటి నా ఐడి వచ్చేసి ఏంటి అంటే ismart durga vlogs అని ఉంటుంది. ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా నాకు అక్కడ కాల్స్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, ఏదైనా సరే మీరు మాట్లాడొచ్చు అనమాట అక్కడ. ఓకేనా? సో ఇదే అండి మ్యాటర్ ఇక్కడ. యా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్, మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంటే న్యూ సబ్స్క్రైబర్ అని అయితే కామెంట్ చేసేయండి. ఓకేనా? All are welcome to my YouTube channel ismart Durga.